ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము కన్యారాశి వారు యథార్థంగా కష్టాన్ని తగిన ఫలితం అందుకోగలుగుతారు. కాకపోతే కొంచెం ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్త వహించడం చాలా చాలా అవసరము. కొంతమందికి అనారోగ్య సూచనలు అనేటువంటివి కనిపిస్తున్నాయి. కుటుంబ విషయాలలో మీకు అనుకూలమైన ఫలితాలు అనేవి కనబడుతున్నాయి. ద్వితీయ స్థానాధిపతి అయిన శుక్రుడు ఈ మాస ప్రారంభంలో సూర్య భగవానుడితో పాటు పదవ ఇంట్లో ఉంటాడు. దీని కారణంగా పూర్వీకుల వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. కుటుంబ సభ్యులు మీ వ్యాపారంలో మీకు మార్గనిర్దేశకం సూచి చేస్తారు మరియు మీరు వారి మద్దతును పొందుతారు. దీనివలన మీరు అనేక ప్రయోజనాలు పొందుతారు. మీ వ్యాపారంలో కూడా పురోగతి ఉంటుంది. అలాగే ఈ నెల మీకు మరిన్ని ఆర్థిక ప్రయోజనాలు కూడా కలిసి వస్తాయి. ఈ నెల ప్రారంభంలో బుధుడు పదకొండవ ఇంట్లో ఉండడం ద్వారా మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. జూలై ఏడు నుండి శుక్రుడు పదకొండవ ఇంట్లోకి ప్రవేశించడం మరియు జూలై పదహారు నుండి సూర్యుడు రావడం వల్ల మీ ఆదాయం రోజు రోజుకి పెరుగుతుంది. మీ రోజువారీ ఆదాయం కూడా పెరుగుతుంది. జూలై పంతొమ్మిది నుండి బుధుడు మీ పన్నెండవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. అప్పుడు మీ ఖర్చుల్లో కొంత పెరుగుదల అనేటువంటిది ఉంటుంది. కానీ అంతకుముందు ఎనిమిదవ ఇంట్లో కుజుడు మీకు రహస్య సంపదను మరియు ఊహించని సంపదను కూడా ఇవ్వగలుగుతారు. ఇది ఈ నెల మొత్తం కూడా మీకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. కాకపోతే ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ వహించటము అనేది అవసరము. మీరు ప్రతి బుధవారం కూడా తప్పనిసరిగా విష్ణు సహస్రనామావళిని పఠించటము అనేటువంటిది చాలా చాలా మంచిది. ప్రతి బుధవారము కొన్ని పెసలు పక్షులకు చల్లటం వలన కూడా ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది, ఆర్థిక పరంగా కూడా చక్కగా కలిసి వస్తుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.